హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అందరూ ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు ఈ వీడియోలో నా వీక్లీ క్లీనింగ్, అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, అలా ఒక్కసారి ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేసుకున్నాను. ఒక మంచి హెయిర్ ప్యాక్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ అందరూ వెళ్ళిన తర్వాత మార్నింగ్ లంచ్ బాక్స్లో అన్నీ అయిపోయాక ఫైనల్గా నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. రాగి పిండి ఉండింది, దాంతో ఇలా అట్టు వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇక్కడ నిన్నటి వీడియోలో నేను ఒక DIY pot painting చూపించాను కదండి, అక్కడ అడిగారనమాట ఇలాంటి డిజైన్ నేను డ్రెస్కి వేసుకున్నాను అని. అయితే ఇది రియల్ మిర్రర్స్ అయితే కాదు, ఇవి లైట్ వెయిట్గా ఉంటాయి, ప్లాస్టిక్ మిర్రర్స్ అండి. వీటినంతా కూడా 3D outliners నిన్న నేను పాట్ పైన వేసింది. ఇది నేను చాలాసార్లు వేసుకున్నాను, వాష్ చేశాను, పోలేదు. చాలా బాగుంటుంది లుక్ కూడా. ఫ్రంట్ లైట్ బోట్ నెక్ అలా పెట్టించేసి బ్యాక్ సైడ్ అయితే ఇలా పాట్ నెక్ పెట్టించుకున్నాను. ఇది ఒక ఫ్రాక్ మోడల్ ఉంటుంది, మంచి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్, వేసుకున్న బాగుంటుంది. కలర్ కూడా చాలా రేర్ కలర్, అటు గ్రే కాదు, దీనిపైన 2-3 షేడ్స్ లాగా కనబడుతుంది అనమాట డ్రెస్. సో ఇది Dressdetails అండి. ఇక్కడైతే ఒక హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాను ఇవాళ. దానికోసం నేను ఇక్కడ మందార పువ్వులు అలాగే మందార ఆకులు తీసుకున్నాను. చెట్టు పైన అప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చాను అనమాట. అలాగే కింద మనకి అలోవెరా ఉంది కదా పెద్దది, అందులోంచి ఒక కొమ్మ తీసుకొచ్చేసాను అనమాట ఒకటి. అంటే మనము ఆ అలోవెరాకు బదులు ఫ్రెష్గా కాకపోయినా ఒకవేళ మీకు అవైలబుల్గా లేకపోతే మనకు జెల్ ఉంటుంది కదా, రెడీమేడ్ జెల్, దాన్ని కూడా ఒక మంచి బ్రాండ్ది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంకా మందారాకులు అలాగే మందార పూలు అన్నీ కూడా డైరెక్ట్ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నా. లాస్ట్ వీక్ అనుకుంటాను ఒక మంచి హెయిర్ ఆయిల్ కూడా మీకు చూపించాను. ఎవరైనా మిస్ అయి ఉంటే దాని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, యూజ్ అయితే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సేమ్ మందార పూలు మందార ఆకులతోనే ఒక హెయిర్ ఆయిల్ అనేది చేశాను అనమాట. అలోవెరా కూడా మొత్తం పీల్ ఆఫ్ చేసేసి దాన్ని కూడా పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయనైతే వేసుకున్నానండి చెక్కు తీసేసి. మన ఛానల్లో చాలా వరకు నేను చూపించే బ్యూటీ టిప్స్ని వీటిని ఫాలో అవుతూ ఉన్నారు అని నాకు కామెంట్లో చెప్తూనే ఉంటారు. అలాగే మనం చూపించే రెసిపీస్ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా చూసారు కదా, ఇవంతా కూడా నేను మిక్సీ పట్టేసుకున్నాను. అలోవెరా వేయడం వల్ల ఇలా వచ్చిందనమాట జెల్లీ టెక్స్చర్లో. మనకి అలోవెరా కనుక వేయకపోతే మొత్తం లిక్విడ్ లాగా అయిపోతుంది, అప్లై చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా జెల్లీ ఫామ్లో ఉంది కాబట్టి ఈజీగా అప్లై అయిపోతుంది హెయిర్కి, ఇలా ఇరిటేషన్ లాగా అనిపించదు. ఈ ప్యాక్ ఒకటి నేను హెయిర్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ పైనే ఉన్నానండి. ప్యాక్ వేసిన తర్వాత మిగిలిన పనులు అవి చేసేసుకుంటున్నా. చెప్పాను కదా ఇప్పుడు నేను క్లీనింగ్ పెట్టుకున్నాను అని చెప్పి.
ఎప్పుడూ చేసే క్లీనింగ్లా కాకుండా ఈరోజు కొంచెం కర్టెన్స్ వాష్ చేయడము, అలాగే డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా సపరేట్ సపరేట్గా నానబెట్టేసి వాష్ చేశాను అనమాట. ఇవాళ అయితే బోలెడంత పని అయితే ఉండింది. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇలాంటి బ్రాంచెస్ అవి మన దగ్గర ఉన్నాయి కదా, లీవ్స్, వీటన్నింటినీ ఈరోజు వాష్ చేస్తున్నాను. ఒక టబ్లో వాటర్ తీసేసుకొని డిటర్జెంట్ లిక్విడ్ ఉంటుంది కదా మనకు, లేదంటే ఒకవేళ ఏదైనా కంఫర్ట్ కానీ షాంపూ కానీ అది కూడా వేసి చక్కగా నానబెట్టేసి ఒక కాసేపు మళ్ళీ వేరే వాటర్లో డిప్ చేసేసి ఆరబెట్టేస్తే సరిపోతుంది. అలాగే డోర్ మ్యాట్స్ కూడా అన్నీ వాష్ చేసేసి అలా ఎండకు వేసేసాను. తర్వాత బూజులు అవి తీసేస్తున్నాను. ఈ పనులన్నీ అయ్యేసరికి అవి ఆరిపోతాయి కదా. అంతా క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఫైనల్గా ఒక్కసారి అలా ఇల్లంతా ఊడ్చి తూడ్చిన తర్వాత మళ్ళీ దేని ప్లేస్లో అవి సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బూజులు అయితే తీసేస్తున్నానండి. నేను వీక్లీ వన్స్ తీస్తూనే ఉంటాను, మీకు తెలుసు కదా, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. వీక్లీ క్లీనింగ్స్లో తప్పకుండా ఒక్కసారైనా అలా బూజుకర్రను పెట్టడం నాకు ఒక అలవాటు అనమాట. దీనివల్ల ఏంటంటే నాకు డీప్ క్లీనింగ్ అప్పుడు పెద్ద పని అనేది ఉండదు. చెప్పాలంటే నాకు ఒక 1 అవర్ కూడా పట్టదు అండి. ఎందుకంటే మనము ఎక్కువ ఎక్కువగా పేర్ చేసి మళ్ళీ మళ్ళీ ఎప్పుడో ఒకసారి అన్నట్లుగా ఉంటే తప్పకుండా మనం కూడా చాలా స్ట్రెయిన్ అయిపోతాము. అలాగే వర్క్ కూడా ఎక్కువ చేసేసామనే ఫీలింగ్ ఉంటుంది. ఇలా ఎప్పటికప్పుడు చేసుకున్నాం అనుకోండి, మన ఇల్లు నీట్గా ఉంటుంది. ఇలా డీప్ క్లీన్ అప్పుడు మనకు కూడా పెద్దగా ఎఫెక్ట్ అనిపించదు. ఒక్కసారిగా పనంతా నెత్తిపైన పడేసుకొని ఫీల్ అయ్యి అయ్యో ఇవాళ ఇంత చేసేసానే అనకుండా ఎప్పుడు పనప్పుడు చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. కొంతమందికి డస్ట్ అలర్జీ ఉంటుంది. సో అది నాకు ఉందండి, కానీ చాలా జాగ్రత్తలే తీసుకుంటాను. అంటే మాస్క్ పెట్టుకోవడం ముక్కుకి, అలాగే వెంటనే హాట్ వాటర్ తాగడము, ఇదంతా క్లీనింగ్ అయిన తర్వాత ఇలాంటివి అవి కొన్ని పాటిస్తూ ఉంటాను. ఇలా దుమ్ము లేచిందంటే చాలు ఇంకా నాకు తుమ్ములు వచ్చేస్తుంటాయి. అలా ఎవరికైనా మీలో ఉంటే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే రోడ్ పైన వెళ్తున్నా చిన్న పొగ అనిపించినా, లేదంటే ఎవరైనా ఇంటి పక్కన ఏదైనా చెత్త కాలబెడుతున్నా నాకు ఇంకా వెంటనే తుమ్ములు వచ్చేయడము, ఇలాంటివి కళ్ళు మండిపోవడం అలా అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటివి ఉంటాయి కదా ఎవరికో ఒకరికి. అలాగే ఇక్కడైతే క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈ ఆర్టిఫిషియల్ గ్రాస్ ఉంది కదా, దీన్నంతా కూడా ఒక బ్రష్ యూజ్ చేసి క్లీన్ చేస్తూ ఉంటాను. వెంటనే ఆ గ్లాస్ షెల్ఫ్, అలాగే ఇక్కడ స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, వీటన్నింటినీ కూడా వెంటనే క్లీన్ చేసేస్తున్నా. ఇదంతా అయిన తర్వాత ఇంకా బొమ్మలు, అంటే పెద్ద బొమ్మలు కూడా మన దగ్గర ఏం లేవు. టీవీ యూనిట్ దగ్గర ఉన్నంత వరకు వాటిని అవి క్లీన్ చేసుకోవడమే. ఇవంతా కూడా చక్కగా తుడిచేసి పెట్టేసుకున్నా. ఎప్పుడు చేస్తూనే ఉంటాను కదా క్లీనింగ్, దానికంటే కూడా అక్కడున్న పూలమాలలు అవన్నీ కూడా తీసి ఇవాళ డీప్ క్లీన్ చేశాను.
రోజు ఇవన్నీ చేయం కదా, జస్ట్ ఏదో అలా పైన పైన క్లీన్ చేస్తూ ఉంటాం అంతే. ఇక్కడ అలాగే పక్కనున్న గ్రాస్ని దాన్ని కూడా క్లీన్ చేసేసి ఒక్కసారి డస్ట్ అది చేసి ఇక్కడ ఈ మెయిన్ డోర్ దగ్గర ఉండే వీటన్నింటినీ కూడా తుడిచేస్తున్నాను నీట్గా. అలా ప్యాక్ వేసుకొని పని చేయడం వల్ల నాకు తల కూడా ఆరిపోతుంది, ఇటు ఈ పని కూడా అయిపోతుంది అనిపించింది. అంత క్లీనింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను హెడ్ బాత్ చేశాను. నేను చూపించిన ప్యాక్ ఏంటంటే హెయిర్కి కండిషనింగ్గా పనిచేస్తుందండి. చాలా బాగుంటుంది హెయిర్ స్మూత్గా. ఇంకా మందార పువ్వులు ఇలాంటివన్నీ చాలా మంచిది కదా, హెయిర్ ఆయిల్స్లో కూడా వాటిని వాడుతూ ఉంటారు. ఇలా ఎవరైనా వీక్లీ వన్స్ ఏదైనా హెయిర్ కేర్, స్కిన్ కేర్ తీసుకోవాలి అనుకుంటే ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికేవి, మన ఇంటి చుట్టుపక్కల ఉండే వాటితోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను క్లాత్ని యూజ్ చేసి మళ్ళీ మళ్ళీ పిండేసి వాటర్లో తీసేసి క్లీన్ చేస్తున్నానండి ప్రతి ప్లేస్ని కూడా. సో దాంతోనే అన్నీ క్లీన్ చేస్తున్నాను అని మీరు అనుకోవద్దు. నేను ప్రతిసారి దాన్ని ఎక్కడైనా యూజ్ చేస్తుంటాను కదా, వెంటనే దాన్ని డిప్ చేసేసి మళ్ళీ వాటర్ అంతా డ్రైన్ చేసేసి యూజ్ చేస్తూ ఉంటాను. ఈ బొమ్మలు ఇలాంటివన్నీ మనం డైలీ క్లీన్ చేయం కదా, ఇంకా ఇలా డీప్ క్లీన్ పెట్టుకున్నప్పుడు ఇవి చేస్తూ ఉంటా. నిన్న DIY pot painting చూపించాను కదండి, ఇంతకుముందు వేసిన దాంట్లో ఇప్పుడు నేను చూపించేది కూడా ఒకటి. ఇది చిన్ని గల్లబుడ్డి. ఇదేంటంటే మా ఊరు దగ్గర ఎల్లమ్మని చేసేటప్పుడు కుండ అవి కొనడానికి వెళ్ళినప్పుడు ఆ షాప్ ఆవిడ నాకు ఫ్రీగా ఇచ్చిందనమాట. ఉంచుకోమ్మా డబ్బులు ఏమైనా దాచుకో అని చెప్పి తను ప్రేమగా ఇచ్చింది కదా, ఇంకా నేను దాన్ని అలా పెయింట్ వేసి పక్కన పెట్టేశాను. మనీ అయితే వేయలేదు, తీయకుండా ఉండాలి అన్నట్టుగా నేను అలా డెకర్ పీస్ కింద యూజ్ చేశాను. ఎప్పుడైనా ఇలాంటివి చేస్తుంటే నిజంగా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. నేను ఖాళీ టైంలో ఎక్కువగా ఏవైనా నా కోసం థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ లేదంటే బ్లాక్ బీడ్స్ కానీ ఇలాంటిది ఏదైనా చేసుకుంటూ ఉంటాను. మనకు నచ్చిన పని చేస్తూ ఉంటే మన మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ బొమ్మలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసానండి. అలాగే పూజా రూమ్ డోర్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా క్లీన్ చేస్తున్నాను. డైలీ లోపల ఫ్లోర్ని తుడిచేసి దీపారాధన చేసుకోవడము, ఆ ప్లేస్ ఏరియా అంతా నీట్గా పెట్టుకోవడం వరకే చూస్తూ ఉంటాను, కానీ ఈ డోర్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటా. ఇలా డీప్ క్లీన్ అప్పుడు ఎలాగో బూజులు అవి తీసినప్పుడు డస్ట్ పడుతుంది కదా, ఒక్కసారిగా దాన్ని కూడా అందుకోవడమే. ఇంకా మొత్తం క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఇక్కడ ఇల్లు కూడా మొత్తం ఊడ్చేసి మళ్ళీ మాప్ అయితే పెట్టుకుంటున్నా. ఈ మాప్ పెట్టుకునేటప్పుడు వాటర్లో కొంచెం కళ్ళుప్పు వేసుకొని లైట్గా పసుపు కూడా చిటికెడు వేసుకొని ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. వీక్లీ వన్స్ కనీసం అలా ఉప్పు వేసి ఇల్లు తుడవడం వల్ల చాలా మంచిదండి. మనము ఎప్పుడైనా నిమాయిల్ అని ఏవో లిక్విడ్స్ అవి వాడుతూ ఉంటాం కదా, ఫ్లోర్ క్లీనర్స్ అని, వాటికంటే కూడా మనం సాల్ట్ వేసి ఇల్లు తుడిస్తే చాలా మంచిదంట.
ఇక్కడ క్లీనింగ్ అంతా అయింది కదా, డోర్ మ్యాట్స్ వాష్ అయిపోయాయి, అన్నీ ఆరిపోయాయి అన్నమాట. వాటిని ఇంకా దేని ప్లేస్లో దాన్ని అలా ఆర్గనైజ్ చేసేస్తున్నాను. దీని తర్వాత నేను ఇండోర్ ప్లాంట్స్ని ఎలా కేర్ చేస్తానో చూపిస్తాను. అడుగుతూ ఉంటారు కదా, మీరు ఇవన్నీ ఎలా పెట్టుకుంటారు, మీకు సన్న దోమలు అవి రావా, అక్కడ వంట చేస్తూ ఉంటే మంట సెగ అనేది రాదా అని అడుగుతూ ఉంటారు. ఇదిగోండి నేను ఇలా కేర్ చేస్తూ ఉంటాను. వీటిని వీక్లీ వన్స్ అలా నీట్గా పైన డస్ట్ అది ఏమైనా ఫామ్ అయి ఉంటుంది కదా, దాన్నంతా అలా నీట్గా కడిగేసి బయట అనేది పెట్టేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ నాకు కిచెన్లో ఇంకా హాల్లో ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకున్నాను అక్కడక్కడ. వాటన్నింటినీ కూడా నీట్గా కడిగేసి బయట యూటిలిటీ ప్లేస్ కానీ లేదంటే మెట్ల వైపు కానీ అలా పెట్టుకుంటూ ఉంటాను. ఇవి మనీ ప్లాంట్స్లో పోతోస్ అండి. అదే పనిగా ఎండలో కూడా పెట్టడం కరెక్ట్ కాదు, ఇవి నీడలోనే ఉండాలి. ఇలా కేర్ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే ప్లాంట్స్ అనేవి హెల్తీగా వస్తూ ఉంటాయి. అదే పనిగా ఇంట్లోనే కాకుండా కొంచెం బయట గాలి కూడా తగిలితే ఇంకా హెల్తీగా వస్తాయన్నమాట. ఇండోర్ ప్లాంట్స్కి కేర్ చేసే పద్ధతిలో అది ఒకటి. ఈ రీసెంట్ డేస్లో నేను మెంతికూర వేశాను కదా పాట్లో, అదంతా చక్కగా వచ్చేసి ఇంకా ముదిరిపోతుందన్నమాట. దాన్నంతా ఇక్కడ తీసేస్తున్నా. దీన్ని తీసేటప్పుడే మనం మట్టి ఉంటుంది కదా ఆల్మోస్ట్, దాన్ని ఒక్కసారి అలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని డిప్ చేసిన తర్వాత దాన్ని వాడుకుంటే ఈజీగా ఉంటుంది వంట చేసేటప్పుడు. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను పనులన్నీ అయ్యాక. ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా. ఏంటంటే ఇవాళ ఎక్కువ ఎక్కువ వంట పెట్టుకోదలుచుకోలేదు, ఈజీగా అయిపోవాలి, నేను కూడా స్ట్రెయిన్ అయ్యాను కదా అని చెప్పి ఇక్కడ ఈజీగా అయిపోయి మేతి పరాటా చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన మెంతికూర కూడా వేసుకున్నా. ఇందులో ఉప్పు, పసుపు, కారము, కొంచెం వాము, కాసంత ఆయిల్, కొంచెం పెరుగు, ఇవన్నీ ఒక్కసారి అలా కలిపేసి గోధుమ పిండిని అయితే ఇక్కడ తీసుకున్నా. పరాఠా అనేసరికి చాలామంది మైదా పిండిని యూజ్ చేస్తూ ఉంటారు కదా, దానికంటే కూడా గోధుమ పిండి అనేది చాలా హెల్దీ మనకు. అలాగే ఇలాంటి పరాఠాస్ అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. ఇలాంటి పరాఠాస్ అవి చేసినప్పుడు మనం ప్రత్యేకంగా కర్రీ కానీ గ్రేవీ కర్రీ కానీ చేసే అవసరం అనేది లేదు. పిండంతా తగినంత వాటర్ వేసుకొని కలిపేశాను. ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసేసి ఇలా చక్కగా కలిపేశాను. ఇక్కడ నాకు టైం లేదు కదా, ఇంకా వెంటనే నొక్కేస్తున్నాను. దీనికి రెస్ట్ కూడా ఇవ్వలేదండి, జస్ట్ అలా ఇలా కలిపేశాను, అలా చేసేస్తున్నాను అంతే. ఎంత సైజ్ కావాలో అలా ఉండలైతే చుట్టి పక్కన పెట్టుకున్నాను. నేను ఎక్కడైతే నొక్కేస్తున్నానో చపాతీలాగా ఆ ప్లేస్ అంతా ఒక్కసారి వాటర్ వేసేసి క్లీన్ చేసుకుంటూ ఉంటా. నాకు పీట పైన చేసే అలవాటు అయితే లేదు, ఇలా బండపైన చేసేసుకొని వంట అంతా పూర్తయ్యాక దాన్ని అంతా కూడా నీట్గా కడిగి పెట్టేసుకుంటా. ఇక్కడ పరాఠా కింద సేమ్ ఇంకా చపాతీలాగే, కాకపోతే మనకు పరాఠా అనేసరికి ఏంటంటే కొంచెం మందంగా చేస్తూ ఉంటాం కదా, అలా అని పలచగా కాకుండా ఇలా నొక్కేస్తున్నా. మెంతులు చాలా హెల్దీ కదా, మనం కర్రీస్ కానీ లేదంటే మెంతికూర వేసి పప్పు కానీ అవి చేస్తూ ఉంటాం. ఇంకా ఇలా చేస్తే ఏంటంటే మనకు ఆల్రెడీ ఇందులో కారం ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి డైరెక్ట్ తినేసేయచ్చు. ఇష్టం ఉంటే దీనికి గ్రీన్ చట్నీ యూజ్ చేయొచ్చు. ఇంకా ఆల్రెడీ ఇందులో మెంతికూర వేసాను కదా, ఇంకా గ్రీన్ చట్నీ ఏం బాగుంటుందిలే అని చెప్పి అదైతే చేయలేదు. ఒకవేళ మనం ఆలు పరాఠా కానీ ఇంకా ఏదైనా క్యారెట్ పరాఠా ఇలాంటివి చేసేటప్పుడు అలాంటి గ్రీన్ చట్నీస్ బాగుంటాయి. ఇక్కడ పరాఠా అయితే చక్కగా కాల్చేస్తున్నాను, దానిపైన కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. యాక్చువల్గా పరాఠా అంటే బటర్తో కాలుస్తారు, నేను ఇక్కడ బటర్ అది ఏం యూజ్ చేయలేదు. డైరెక్ట్ కొంచెంగా నెయ్యి వేసుకొని అలా స్ప్రెడ్ చేస్తూ కాలుస్తూ ఉంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో ఇల్లంతా కూడా, టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఈరోజు సింపుల్గా ఈ డిన్నర్ అయితే ప్రిపేర్ చేశానండి. దీనికి కాంబినేషన్ కింద లైట్గా పెరుగు పెట్టేశాను, పక్కన కొంచెం కీరా కట్ చేసి ఇచ్చేసానండి. ఇంకా దీనికి కర్రీ అవసరం లేకుండా ఇలా ఎప్పుడైనా మనం ఎక్కువగా స్ట్రెయిన్ అయినప్పుడు సింపుల్ డిన్నర్ రొటీన్ చేస్తే చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. మరి ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరికీ బాయ్ అండి. Thank you for watching.